నమస్తే, welcome to our channel. సెలబ్రిటీల జీవితాల గురించి కమెంట్స్ చేస్తూ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తారు వేణుస్వామి. అయితే తాజాగా ఆయన ఐపీఎల్ మ్యాచ్లో మరి ఎస్ఆర్హెచ్ విజయం పొందుతుంది, కప్ గెలుస్తుంది అని చెప్పి 2 నెలలకు ముందు చెప్పారు. అండ్ నిన్న మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూస్ కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా కోల్కతా అయితే గెలిచింది. మరి ఇదే ఈయన మరి పొలిటికల్ విషయానికి వస్తే 2024లో సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారం చేపడతారు అని బల్లగుద్ది మరీ చెప్పారు. మరి ఆ పరిస్థితులు కూడా అక్కడ కనిపించడం లేదు. అంటే ముందు వెనుక ఆలోచించకుండా ఇలా నోటికి ఏదొస్తే అది మాట్లాడే వేణుస్వామి ఇలా మాట్లాడడం వెనుక రీజన్ ఏదైనా ఉందా? మరి ఈయనకు కూడా ఎలాంటి ముడుపులైనా అందే అవకాశం ఉందా? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో లత గారు, వేణుస్వామి ఈయన పేరు ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఈయన చెప్పింది ఏదో ఒకటి జరిగిందని చెప్పి ఇంకా వాళ్ళు విడిపోతారు వీళ్ళు విడిపోతారని చెప్తారు. ఇంకా అక్కడితో ఆకుండా ఈయన రాజకీయాల గురించి కూడా మాట్లాడడం స్టార్ట్ చేశారు. చాలా ఇంటర్వ్యూలు నేను చూశాను. ఒక ఛానల్ అయితే పర్టికులర్గా ఆయన ఇంటర్వ్యూలే తీసుకొని పోస్ట్ చేస్తూ ఉంటుంది. చాలాసార్లు ఆయన మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టబోతున్నారని చెప్పారు. కానీ ఇప్పుడు వరకు ఆయన చెప్పిన వాటిలో అంటే చీకట్లో రాయేస్తే ఒకటైనా తగులుతుంది అనుకోండి, ఒకటి జరిగింది. కానీ మిగతా ఏవి జరిగిన పరిస్థితులు అయితే మనకు కనిపించలేదు. మరి రేపు ఏపీలో కూడా అధికారం ఆయన చెప్పినట్టు జరిగే అవకాశం ఉంటుందంటారా?
అంటే వేణుస్వామి ఏం చెప్తే దానికి ఆపోజిట్గా జరుగుతున్నది అయితే మనకందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు కేసీఆర్ గారు సీఎం అవుతారు, మూడోసారి సీఎం అయ్యే అవకాశం ఉంది, ఆయన గెలుస్తారు, ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారు, కాంగ్రెస్ అసలు ఉండదు, కాంగ్రెస్ రాదని చెప్పాడు. అన్నప్పుడు మనం ఇక్కడ చూసాం, తెలంగాణలో చూస్తే కేసీఆర్ గారు ఓడిపోవటం, కాంగ్రెస్ అధికారంలోకి రావటం జరిగింది. అదేలాగా మనం క్రికెట్ గురించి కూడా చూసాం, అక్కడ కూడా ఆయన చెప్పింది అయితే రావట్లేదు, మళ్ళీ వేరేటివి రావటమే జరుగుతున్నాయి, కోల్కతా గెలవటం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఆయన ఏది చెప్పితే కూడా అది ఆపోజిట్గానే జరుగుతుంది. ఆయన యాక్చువల్లీ ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. మేము పొలిటికల్గా ఆయన పొలిటికల్గా అంత వాల్యూ ఇచ్చేదానికి కూడా మాకు రెడీగా లేము. ఎందుకంటే ఆయన ఎవరండి, ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం మాకేంటి అసలు? ఆయన ఏమని కాకపోతే మా పార్టీ గురించి ఎత్తారు, నారా Chandrababu నాయుడు గారి గురించి మాట్లాడాడు, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాడు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది. లేకుంటే ఆయన నథింగ్, ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. ఆయన ఏమన్నాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తాడు, నేను చూసేశాను, ఆయన జాతకం అలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఏం చూశాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడనేది మనం ఇక్కడ చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంటే ఆయన ప్రజాదరణ ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు, ఆయనకి ఎక్కడి నుంచి ముడుపులు అందితే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వటం చేస్తాడు. అంటే ఇక్కడ కేసీఆర్ గారు ముడుపులు ఇచ్చి అంటే ఆయన చెప్పేది అంటే ఒకటి, కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు ఏంటంటే తప్ప రైటా అనుకున్నప్పుడు ఏదో ఒక రెండే ఉంటాయి, రెండు ఆప్షన్లో ఒకటి జరుగుతుందని చెప్పినప్పుడు ఏదో గుడ్డిగా ఒకటి రెండు జరుగుండుంటే దాన్ని నేను చెప్పాను కాబట్టి జరిగింది, నేను చెప్పాను కాబట్టి జరిగింది అని చెప్పుకుంటూ ఆయన మొత్తం ఇట్లా లీడ్ చేసుకుంటా వస్తున్నాడు. నేను అప్పుడు చెప్పాను కాబట్టి అది జరిగింది అని చెప్పి ప్రజల్లోకి ఒక పోస్ట్ చేయటం, అంటే సమంత గారిది, నాగ చైతన్య గారి డైవర్సే కానివ్వండి, ఇట్లాంటివి ఒకటి రెండు అంటే సెలబ్రిటీస్ గురించి మాట్లాడటం మూలాన ఆయన ఫేమస్ అవటం జరిగింది. వాళ్ళకి పూజలు చేయిస్తూ పూజలు చేయిస్తున్నానని ఒక భ్రమ కల్పించి నేను వాళ్ళతో పూజ చేయించాను, వీళ్ళతో పూజ చేయించానని నలుగురు సెలబ్రిటీస్ పేర్లు చెప్తే ఆటోమేటిక్గా ఐదో సెలబ్రిటీ వస్తుంది కదా. ఆ ఐదో సెలబ్రిటీ ఫోటో తీసుకోవటం, ఆవిడకి పూజలు చేయిస్తా అన్నట్టు వీడియోస్ తీయటం, ఆ వీడియోస్ మళ్ళీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటం, దాన్ని బట్టి మళ్ళీ ఇంకొక సెలబ్రిటీ వెళ్ళటం, ఇట్లాంటివే జరిగాయి. అంతేగాని ఆయన పూజలు చేసిన వాళ్ళందరూ ఎక్కడ సక్సెస్ అయిపోయారు? ఏమీ అవ్వలేదు కదా. వాళ్ళ టైం బాగుండి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి వర్తుంటే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఈయన పూజలు చేయించినట్టయితే బాగా వచ్చేటట్టు ఉంటే అందరూ సక్సెస్ అయిపోవాలి కదా. ఈయన వెళ్ళి పూజ చేసిన సినిమాలన్నీ పెద్ద హిట్ అయిపోవాలి కదా. ఎక్కడా జరగలేదే. కొన్ని కొన్ని సినిమాల మధ్యలో కూడా ఆగిపోయినాయి, కొన్ని సినిమాలు అసలు లాస్ అయిపోయారు. అట్లాంటిది అనుకుంటే ఈయన చెప్పిన ముహూర్తం ఈయన పెట్టిందే కరెక్ట్ అనుకుంటే ఎక్కడ ఈయన చెప్పింది ఎక్కడా ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా ఎక్కడా జరగలేదు. ఈయన ఏదో గుడ్డివాటంగా ఒకటి రెండు జరిగేటప్పటికి, అంటే ఆయన చెప్పి కాదు, ఏదైనా ఒక రెండు ఇష్యూలు జరుగుతాయి, ఒకటి రెండు. ఇప్పుడు మేమైనా కూడా చెప్తాం, రేపొద్దున మాకు టీడీపీ గెలుస్తుంది అని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. అంటే మాకు ప్రజాదరణ ఎలా ఉంది ఏంటి అనేది మాకు తెలుసు, అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి మాకు తెలుసు కాబట్టి.
అంటే ఈసారి జాతకాల పరంగా చూసినా కూడా Chandrababu గారి జాతకం బాగుంది, అలాగే Pawan Kalyan గారిది కూడా బాగుంది. సో ఈ రెండు కలవడం వల్ల, బీజేపీ యాడ్ అవ్వడం వల్ల విన్నింగ్ అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం బాగాలేదు అని చెప్పి కూడా మొన్న కొత్త ఉగాది సంవత్సరం వచ్చినప్పుడు చాలామంది జ్యోతిష్యులు కూడా చెప్పారు. కానీ ఈయన కూడా ఒక జ్యోతిష్యుడు అయ్యి ఉండి కూడా అంతమంది జ్యోతిష్యులకి వ్యతిరేకంగా ఈయన ఆ స్థానంలో ఉండి తప్పుడు ప్రచారాలు చేయడం అంటే ప్రజల మీద ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది జ్యోతిష్యులు చెప్పి. అంటే జ్యోతిష్యుల మీద ఒక నమ్మకం అంటూ ఉంటుంది కదా, వీళ్ళు అంటే రాజకీయ నాయకులు కాదు, సెలబ్రిటీలు కాదు కాబట్టి వాళ్ళు కొంచెం దేవుడికి దగ్గరగా ఉంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళపైన కొంత నమ్మకం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆయన చెప్పింది కరెక్టు అని అనుకుంటున్నారు, ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు అనేటట్టు ఆయన ఫీల్ అవుతున్నాడు. కానీ అక్కడ ఆయన చెప్పేది ఏమీ జరగట్లేదు, అన్నీ ఆపోజిట్ జరుగుతున్నాయి. ఇంకోటి, జాతక ప్రకారంగా కరెక్ట్గా చెప్పేటట్టుంటే నారా Chandrababu నాయుడు గారి టైం బాగుంది, లోకేష్ గారి టైం బాగుంది, Pawan Kalyan గారి టైం బాగుంది. సో ఆయన కరెక్ట్గా జాతకం ప్రకారము కానివ్వండి, ఆయనకి పంచాంగం ప్రకారము చెప్పట్లేదు. ఆడ ఏ పార్టీ వాళ్ళైతే తాయిలాలు ఇస్తారో, ఏ పార్టీ వాళ్ళు డబ్బులు ఆయనకి ఆఫర్ చేస్తారో ఆ పార్టీకి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు అంతే. అక్కడ ఆయన ఒక నేను జ్యోతిష్యం చెప్తానని ముసుగు వేసుకున్న రాజకీయవేత్త అంతేగాని ఆయన ఖచ్చితంగా జ్యోతిష గురించి తెలిసిన సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తిగా కూడా అక్కడ అనిపించట్లేదు. ఎందుకంటే మనం గతంలో నుంచి చూస్తూ ఉంటే ఆయన చెప్పినట్టు కూడా ఎక్కడా జరగలేదు. క్రికెట్ గురించి చెప్తాడు, జరగవు. తెలంగాణ గురించి అంటే కేసీఆర్ గారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన కేసీఆర్ గారికి గెలుస్తారని చెప్పి ఒక ప్రజల్లోకి ఆయన ఏం చెప్తే అది కరెక్ట్గా నడుస్తుంది అనేది ఆయనకి ఒక ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక తాపత్రయపడ్డాడు, అక్కడ ఫెయిల్ అయిపోయాడు. సో ఇప్పుడు ఏపీలో కూడా అదే జరిగింది, అది కూడా ఫెయిల్ అవుతున్నాడు. ఖచ్చితంగా ఆయన ఇప్పుడు మేమున్నాం, రేపు పొద్దున మా టీడీపీ గెలుస్తున్నాం, టీడీపీ గెలుస్తుంది అని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పేటప్పుడు మేము కూడా రేపు పొద్దున గెలుస్తుంది టీడీపీ, మేమందరం జ్యోతిష్ మేము చెప్పేవన్నీ ప్రిడిక్షన్ అంతా కరెక్ట్ అయిపోయిందని చెప్పి మేము కూడా ముసుగేసుకొని ఇవే చెప్తుంటామా? కాదు కదా. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు వైసీపీ గెలుస్తుందా టీడీపీ గెలుస్తుందా అని చెప్పేటప్పుడు టీడీపీ గెలుస్తుందని చెప్పేవాళ్ళు 80% ఉన్నారు. ఇప్పుడు ఆ 80% అందరూ కూడా జ్యోతిష్యం చెప్పిన వాళ్ళు అవుతారా? కాదు కదా. ఈయన ఏం లేదు, జ్యోతిషం నేను జ్యోతిషుడిని, నేను చెప్పింది ప్రజలు గుడ్డిగా నమ్ముతున్నారనే ఆలోచనలో ఆయన ఉన్నాడు. అలా అనుకుంటే ఆయన ఇప్పుడు ఒకటే అర్థం కావట్లేదు. వాళ్ళ భార్య ఏమో చాలా సాత్వికంగా చాలా ఇదిగా కనపడతారు, వీణా ప్లేయరు. ఈయన ఏంటంటే మొత్తం తప్పులు తడక, ఈయన లైఫ్ జీవితం అంతా కూడా అదే. సో ఆ కాంబినేషన్ ఎట్లా కుదిరిందో ఏంటో కూడా మనకు అర్థం కావట్లేదు వాళ్ళు చూస్తే కూడా. సో అట్లాంటి వాళ్ళు విడిపోవట్లేదా? విడిపోరా అలా అనుకుంటే? అది చాలా ఆయన అందరి గురించి ప్రిడిక్షన్ గురించి, అందరి జీవితాల గురించి, అందరిని గురించి మాట్లాడటం కాదు. సో మనకు కూడా కొన్ని ఆలోచించడానికి నిజం ఏదో నిజాయితీగా మాట్లాడితే నీ మీద ఒక నమ్మకం, గౌరవం అనేది ఉంటుంది. కానీ అక్కడ అది కనపడడం లేదు. సో ఖచ్చితంగా ఆయనకి ఎవరైతే తాయిలాలు ఇస్తారో, ఎవరైతే ముడుపులు చెల్లిస్తారో వాళ్ళ గురించి గొప్పగా చెప్పడం అంటూ జరుగుతూ ఉంది.
Madam, thank you so much.
Thank you.